Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ఈరోజు సితార రెస్టారెంట్ నందు స్విగ్గీ జొమాటో ఫుడ్ యాప్స్ కి పోటీగా పాకిటో డెలివరీ యాప్ అంగరంగ వైభవంగా హోటల్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఫుడ్ డెలివరీ చేస్తున్నటువంటి స్విగ్గీ జొమాటో మాదిరిగానే జిల్లా స్థాయిలో ఫుడ్ డెలివరీ యాప్ని నెల్లూరు ప్రజలకు అందజేసే క్రమంలో ఈ కార్యక్రమాన్ని హోటల్స్ అసోసియేషన్ సభ్యులతో కలిసి ఏర్పాటు చేశారు. కావున నెల్లూరు హోటల్స్ అసోసియేషన్ సభ్యులు అంతా కూడా పాకెట్ అప్ని ఆదరించాలంటూ, వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలంటూ కార్యనిర్వాహకులు చందు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హోటల్ అసోసియేషన్ సభ్యులు, హోటల్ నిర్వాహకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇప్పుడు అలా టెస్టింగ్ లేదండి. టెస్టింగ్కే వన్ ట్వంటీ సెవెన్ డేస్ తీసుకుంటున్నారు కాబట్టి లైవ్ అవడానికి ఐఓఎస్ ఒకటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి మీరు దయచేసి దాన్ని అర్థం చేసుకొని ఈ ఒక్కటి కొంచెం నాకు సహకరించండి. దీంట్లో కొంచెం కొంచెం ఇది ఉంది కాబట్టి నాకు కానీ థర్టీ ఫస్ట్ ఫస్ట్ నేను బిగ్ ప్లాన్ చేసుకున్నాను, అంటే పెద్ద ఈవెంట్ ఒకటి ప్లాన్ చేసుకున్నా. కానీ ఆ, అందరూ రెస్టారెంట్ ఓనర్స్.
నాతో దగ్గర ఇరవై సంవత్సరాలు జర్నీ చేస్తున్నాడు. మంచి వ్యక్తి. తను ఎప్పుడు ఏది అడగలేదు. మా అల్లుడు యాప్ పెడుతున్నా అని చెప్పంటే తప్పకుండా మనం ప్రోత్సహిస్తా చెప్పాము. కాబట్టి స్టేట్ మీటింగ్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఆన్లైన్ అనేది ఒక ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే ఒకప్పుడు ఇంటికాడ అందరూ మనుషులు ఉండేవాడు. ఇప్పుడు ఏ వర్కర్ దొరకని దానివల్ల ఆన్లైన్ ఫుడ్ డెలివరీకి అందరూ అలవాటు పడిపోయారు. దానివల్ల ఏంటంటే ప్రతిదీ కూడా ఎవరికి ఫుడ్ కావాలన్నా కూడా ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ ఆన్లైన్ రెండు సంస్థలు మళ్ళీ ఇక్కడే కాదు, ప్రతి స్టేట్లో కూడా వాళ్ళు హోటల్ని చాలా ఇబ్బంది పెడుతూ వారికి వచ్చే ఆదాయాన్ని వాళ్ళు తీసేసుకుంటారు. అంటే నెలకేదో ఒక అమౌంట్ వస్తుంది హోటల్ యజమాని అనుకుంటాడు, కానీ ఆ యజమానికి లెక్క చూసుకుంటే ఆ ఆదాయం తగ్గుతుంది. అంటే వచ్చే ఆదాయం కంటే నష్టంతో అతను చేస్తున్నాడు. కాకపోతే నెలకు ఒక అమౌంట్ వస్తే అది రెంట్గానో జీతాలకనో నాకు ఉపయోగపడుతుంది. కాబట్టి యజమాని ఆన్లైన్కి ఇవ్వటానికి అలవాటు పడిపోయాడు. ఇది ఊహించి ఆన్లైన్ చేసే రెండు సంస్థలు హోటల్ డిపార్ట్మెంట్ని చాలా ఇబ్బంది పెడతారు. ఈ మధ్య స్టేట్ అసోసియేషన్లో కూడా ఒక ఆన్లైన్ని మేము బ్యాన్ చేసాం. తిరిగి వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసుకొని మీ ప్రకారం చేస్తా అని చెప్పన్నారు. కానీ చెప్పిన ప్రకారం వాళ్ళు చేయలే, మళ్ళీ అదే ప్రకారం అయిపోతుంది. కాబట్టి ఈ స్టేట్ అసోసియేషన్లో కూడా ప్రతి జిల్లాలో ఒక యాప్ పెట్టాలి. ఫుడ్ డెలివరీ యాప్ పెడితే మిగతా సంస్థలకి ఒక భయం ఏర్పడి మనకి ఇబ్బంది పెట్టకుండా మరి చేస్తారనే ఉద్దేశంతో మేము స్టేట్ అసోసియేషన్లో జరిగింది. ప్రతి జిల్లాలో కూడా ఆ విధంగా జరుగుతుంది. ఆ అనుకుని మీటింగ్ లోపల హేమచంద్ర గారు, సుబ్బారావు గారి అల్లుడు, వారు వచ్చి ఫుడ్ డెలివరీ యాప్ పెడతామని చెప్పిన తర్వాత మా ఆలోచనలు కూడా అట్టే ఉన్నాయి.
మెషిన్ వాడు నచ్చిన విధంగా కూడా కట్ చేస్తున్నాడు. అదొకసారి ఆలోచన చేయండి. వారం రోజుల తర్వాత మనకు పేమెంట్ ఇస్తాడు. వాడు ఎంత వేస్తాడో మనకు తెలియదు. వాడు వేసిన అమౌంటే మనం తీసుకోవాలి. ఒకసారి ఇతను ఫిఫ్టీన్ పర్సెంట్ అంటున్నాడు, ఎయిట్ టు టెన్ పర్సెంట్ కైనా చేస్తాడు. ఒక్కసారి మన వాళ్ళందరూ ఒక వారంలో స్విగ్గీ జొమాటో బంద్ చేసి ఒక్కసారి సపోర్ట్ చేద్దాం. సక్సెస్ అయితే హ్యాపీ, మనం హ్యాపీ. ఒకసారి ట్రై చేయమని అందరినీ కోరుకుంటున్నాం.
మీడియా సోదరుల నమస్కారాలు. హోటల్ పరిశ్రమ మీ అందరికీ తెలుసు, ఎంతో రుచిగా భోజనం అందిస్తూ ఒక మంచి పేరు ఉంది. ఈ కాలం జరిగేటప్పుడు ప్రతి ఇంటిలో ఈరోజు వర్కర్స్ లేక ఆన్లైన్ ఫుడ్ యాప్ ఆన్లైన్ ద్వారా అలవాటు పడిపోయారు. దాని మీద కంటిన్యూ ఆ బిజినెస్ ఎక్కువ పెరుగుతూ ఆ స్టేట్ లెవెల్లో రెండు ఆన్లైన్ సంస్థలు హోటల్ పరిశ్రమ ఇబ్బంది పెడుతుంది. అంటే మేము లేకపోతే మీరు లేరు అనే ఉద్దేశంతో ఒక లక్ష రూపాయలు బిల్లు అయితే దాన్ని యాభై వేలు ఇవ్వటము, అరవై వేలు ఇవ్వటము కొంచెం ఇబ్బంది పెడుతున్న తరుణంలో మేము హోటల్ యజమానులందరూ కూడా రాష్ట్రం లెవెల్లో అంటే కస్టమర్ మీద ఎక్కువ భారం పడుతుంది.
అంటే ఈ వంద రూపాయలు దోశ అనుకోండి, అది కస్టమర్కి పోయినప్పుడు నూట యాభై రూపాయలు వేస్తారు. అంటే అడిగే వాళ్ళు లేరే ఉద్దేశంతో ఆ రెండు సంస్థలు ఇబ్బంది పెడుతున్నాయి ఉద్దేశంతో మేము స్టేట్లో ప్రతి జిల్లాలో ఒక food app delivery app open చేయాలి హోటల్స్ తరపున ఉద్దేశంతో మేము చేయడం జరిగింది. ఇది ఆలోచించి ఈరోజు సితార రెస్టారెంట్ మీటింగ్ ఏర్పాటు చేయటం, దానికి హేమచంద్ర గారు ప్యాకెట్ ఒక ఫుడ్ యాప్ ఈరోజు డెలివరీ చేయడం జరిగింది. కస్టమర్లకు కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే తక్కువ దాంట్లో డెలివరీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యాప్ స్టార్టింగ్ అయిపోయింది. సుబ్బారావు గారి అల్లుడు గారు వారు ఈ ప్రజలు కూడా ఏంటంటే ఆలోచించండి, మీకు ఎంత ఫుడ్ అమౌంట్ వేస్తారు, వాళ్ళు ఎంత తీసుకుంటారు ఆలోచించండి. కాబట్టి మీరు కూడా ఇది ఈ ప్యాకెట్ ఈ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయండి. తక్కువ పర్సంటేజ్లో మీకు అనుకున్న ప్రకారం డెలివరీ ఇస్తారు. ఇది ప్రతి జిల్లాలో కూడా, ఈ జిల్లాలో సక్సెస్ అయితే ప్రతి జిల్లాలో కూడా ఈ ఫుడ్ యాప్ డెలివరీ మేము స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి రెండు సంస్థలు చేసే మోసాన్ని కస్టమర్లు గమనించి హోటల్ యాజమాని మేము లేకపోతే అది ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు అందరూ గమనించి ఈ ప్యాకెట్ ఫుడ్ యాప్ని మీరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు నుంచి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. అన్ని రెస్టారెంట్ దీంట్లో ఉంటాయి. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించి, ఎందుకంటే మీరు ఫుడ్ ఇస్తారు, రెస్టారెంట్ కాకుండా చిన్న చిన్న బళ్ళకాడ కూడా తీసుకెళ్తారు వాళ్ళు. మరీ ఎంత అయిందంటే ఇంకా లేదు మేము ఫుడ్ అయిపోతే వాళ్ళు లేదని చేస్తుందంటే చిన్న చిన్న బళ్ళకాడ కూడా తీసుకెళ్ళే కాబట్టి దీన్ని అరికట్టాలని మేము ఈ యాప్ స్టార్ట్ చేసాం. దీనికి హోటల్ అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ప్యాకెట్ ఫుడ్ యాప్ని ఓపెన్ చేసి ఫుడ్ ఆర్డర్ ఇవ్వాల్సి కోరుకుంటూ మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రోడ్డుగా మీ ముందుకి ఒక యాప్ని తీసుకొని వస్తున్నాను. ఇది మిగతా యాప్ల కంటే మీకు బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తాము. వాళ్ళు వాళ్ళు మీ దగ్గర తీసుకునే కమిషన్ కంటే మీకు తక్కువలోనే నేను అది ఫుడ్ డెలివరీ చేయాలని ఒక మెయిన్ ఎయిమ్తో నేను ఇప్పుడు మీ ముందుకు రావడం జరుగుతుంది. నేను నాకు కంప్లీట్గా సహకరించిన అమరావతి కృష్ణారెడ్డి గారు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంఘాల కళా అధ్యక్షులు, నాకు సపోర్ట్ బాగా చేసిన దానివల్ల మీరు కూడా నాకు సపోర్ట్ చేసి మీరందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయడం వల్ల మీరు సాటిస్ఫై అవుతారు. నేను నేను మీకు బెస్ట్ సర్వీస్ ఇవ్వగలనని చెప్పి నాకు ఒక నమ్మకంతో నేను ఉన్నాను. కాబట్టి దయచేసి మీరందరూ ప్యాకెట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు యాప్లో మేము అనేకమైన ఆఫర్లు అన్ని రిలీజ్ చేస్తూ ఉన్నాము, ప్లాన్ చేస్తూ ఉన్నాము ఇంకా బెటర్గా ఏది చేయాలి అనేది. సో దయచేసి మీరందరూ ఈ ప్యాకెటో యాప్ అనేది మీరు దయచేసి అందరూ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి, యాప్ స్టోర్ నుంచి యాప్ స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి. చూడండి, నన్ను నాకు ఒక ఒక అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించండి అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.